హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. A P ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్లో భాగంగా కొత్త ఆర్థిక సంవత్సరంలో రెండు ప్రధాన పథకాలు అమలుకు సిద్ధమైంది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవకు నిధులు కేటాయించారు. ఇక Annadata sukhibhava కింద రైతులకు మూడు విడతల్లో నిధులు విడుదల చేయనున్నారు. ఈ పథకం అమలు విషయంలో ముఖ్యమంత్రి కీలక అంశాన్ని వెల్లడించారు. అయితే పీఎం కిసాన్తో కలిపి జమ చేయడం ద్వారా మార్గదర్శకాల ఖరారుపైన చర్చ సాగుతోంది. ఏపీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు పథకం అమలుపైన తాజాగా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. పీఎం కిసాన్ కింద ఏటా మూడు విడతలుగా విడుదల చేసే నిధులతో కలిపి Annadata sukhibhava నిధులు అందిస్తామని స్పష్టం చేశారు. తొలి రెండు విడతల్లో ఐదు వేలు, చివరి విడత నాలుగు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని కేంద్రం మూడు దఫాలుగా ఇచ్చే ఆరు వేలతో కలిపి ఒక్కో రైతుకు ఇరవై వేలు అందిస్తామని ప్రభుత్వ మార్గాలు స్పష్టం చేశాయి. ఇదే సమయంలో పీఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత నిధుల విడుదలతో భాగంగా ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల యాభై నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు ఇచ్చామని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. దీనివల్ల ఏపీలో నలభై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పంతొమ్మిది మంది రైతులు లబ్ధి పొందారని వివరించారు. కేంద్రం ఖరీఫ్, రబీ మధ్యలో ఒకసారి మూడు విడతలుగా సాయం ఇస్తుంది. కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కేంద్రం ఎప్పుడు రైతు భరోసా నిధుల్ని ఇస్తే వాటితో కలిపి రాష్ట్ర ప్రభుత్వం Annadata sukhibhava నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. అయితే పీఎం కిసాన్ అందుతున్న రైతులకు సంఖ్య నలభై ఒకటి పాయింట్ ఇరవై ఏడు లక్షలు ఉంది. ఏపీలో మాత్రం దాదాపు యాభై ఐదు లక్షల వరకు ఉందని అంచనా వేస్తున్నారు. ఈ సంఖ్యపైన ప్రభుత్వం అధికారికంగా స్పష్టత ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా కౌలు రైతులకు లబ్ధి విషయంలో కూడా సరికొత్త చేస్తున్నట్లు తెలుస్తుంది. అన్నదాత సుఖీభవాను కౌలు రైతులకు కూడా వర్తింపచేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. అయితే కేంద్రం పీఎం కిసాన్ కింద కౌలు రైతులకు చెల్లింపులు చేయడం లేదు. కౌలు రైతులకు లబ్ధి కలిగేలా ఏపీ ప్రభుత్వం చట్ట సవరణకు సిద్ధమైంది. సీసీఆర్సీలను అర్హతగా పెడితే లక్షల మంది కౌలు రైతులు సహాయం దక్కదు. కొత్త చట్టం తెచ్చి ఉదారంగా గుర్తిస్తే వీలైనంత ఎక్కువ మందికి సాయం అందుతుంది. త్వరలో అన్నదాత అమలు చేస్తామంటున్నారు. ఇదే జరిగితే కౌలు రైతులకు గతంలో జరిగిన విధంగానే నష్టం జరిగే అవకాశం ఉంది. పీఎం కిసాన్ బ్యాంక్ రుణాలు అన్నింటికీ భూ ఆధార్ కీలకంగా మారింది. భూ ఆధార్ జారీ ప్రక్రియ రాష్ట్రంలో ముమ్మరంగా జరుగుతోంది. అధికారికంగా భూమి యజమానికి భూ ఆధార్ ఇస్తే కౌలు రైతుకు ఆ భూమిపై ఏ పథకము రాదు. సో చూసారు కదా వీవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.